మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. నా దేవుని జీవం కలిగిన మాటే మిమ్మల్ని ఆశీర్వదించునగాక. యెహోవా మాట ఎంత ముత్యాలు, ఆయన వాక్కు ఎంత సత్యం, అదే కదా మనం బ్రతికించగలిగింది. ఈరోజు ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాం. ఒక కీర్తనాకారుడు దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడయ్యా అంటే, కపటపు నడత నాకు దూరం చేయవా అని అడుగుతున్నాడు. మళ్ళా చెప్పనా, కపటపు నడత నాకు దూరం చేయని. ఈ మాట కీర్తనాకారుడు నూట పంతొమ్మిదిలో ఇరవై తొమ్మిదో వాక్యంలో చెప్పిన మాట. ఇక్కడ రాయబడింది, కపటపు నడతను నాకు దూరం చేయంటాడు. ఏ ఎందుకని? ఇతనికి నడకలు చాలా తెలుసు. మనం కూడా చాలాసార్లు నడతను చూస్తుంటాం కదా. లోకంలో నడతను చూస్తే ఆ దారి ఈ దారి అంటాం. మన జీవితంలో ఓ నడత ఉంటుంది. నడతే మన జీవితానికి దీపం, అదే మనకు ఆశీర్వాదకరం, అదే మన గమ్యాన్ని చేరుస్తుంది. కొంతమంది కపటపు నడత ఉంటుంది, కొంతమందికి యథార్థంగా మాట్లాడే నడత ఉంటుంది, కొంతమందికి కుయుక్తిగా పరులను అవమానపరిచే అనుభవంలో ఉంటారు, కొంతమంది దేవుని అంటే లెక్క చేయకుండా విర్రవీగుతూ గర్వంతో నడుస్తారు. ఇలా చెప్పాలి అంటే నాకంటే ఎక్కువ మీరే చెబుతారు. కారణం ఏంటంటే నడిచిన నడతల అనుభవం ఉందిగా. ఇక్కడ రాయబడిన మాట ఏమిటంటే, కపటపు నడత నాకు దూరం చెయ్యు అంటాడు. నేను ఒక మాట అంటున్నాను, నడత ఇతని చేతిలోనే ఉందిగా. నేను నిన్నటిదాకా కపటంతో నడిచాను, నాకు కలిసిరాలా తప్పు నేరం, నేను మార్చుకుంటా అనుకుంటే సరిపోద్దిగా. కానీ ఇతను అంటారు, నడతను ఆ నడత నాకు దూరం చేయమంటాడు. ఇతని అనుభవం ఏంటంటే, మనకన్నా ఎక్కువసార్లు ప్రయత్నం చేశాడు, కానీ ఆ నడతను దిద్దుకోవడం తన వల్ల కాదని సరిపెట్టుకున్నాడు. అంటే చేసి చేసి ప్రయత్నం విఫలుడయ్యాడు. అబద్ధం ఆడకూడదని మీరు తీర్మానం చేసుకోండి. ఐదు రోజుల తర్వాత ఫోన్ చేయండి, ఖచ్చితంగా మీరు దారి తప్పుతారు. అంటే మీ నడత మీ చేతుల్లో లేదు. అబద్ధం ఆడకూడదు అనుకుని పట్టుకుని పళ్ళు బిగించినా ఏదో రోజున అబద్ధం ఆడేస్తుంటారు. కానీ దేవుడి దగ్గర అప్పగిస్తే మనుషుని నడతను స్థిరపరిచేవాడు ఆయన. అక్కడ ఒక మాట, చక్కని మాట రాయబడింది. అక్కడ ఏముంది తెలుసా? నీ వాక్యము చేత నన్ను స్థిరపరచు. ఆ పై లైన్లోనే రాస్తుంది, నీ వాక్యం చేత నన్ను స్థిరపరచు. అంటే నీవు స్థిరపడలేవు. స్థిరపరిచేది ఏమిటంటే దేవుని వాక్. దేవుని మాట ఎంత శక్తి కలిగిందండి. ఆ వాక్కు నిన్ను స్థిరపరుస్తుంది, ఆ వాక్కు వెలుగై ఉంటుంది, ఆ వాక్కు నీ నడికట్టును బిగిస్తుంది, ఆ వాక్కు జారిపోకుండా ఒరిగిపోకుండా నీ నడదొక్కేటట్టుగా సాయం చేస్తుంది. అందుకేగా పరిశుద్ధ గ్రంథం ఎన్నిసార్లు చదివినా ఇంకా చదవాలని దైవజనులు చెప్పేది. ఈ వాక్కు చదివితే ప్రాణాత్మదేహాలకు మేలు జరుగుతుంది. ప్రతి విషయంలో స్థిరపరచబడతావు, బలపరచబడతావు, తప్పించుకుంటావు.
కృంగకుండా నిలబెడతావు. ఈ మాటలు విన్నాకైనా ఇతని వంటి ప్రార్థన చేస్తే బాగుంటుందిగా. నీ వాక్యం చేత నన్ను స్థిరపరచుము, కపటపు నడత నాకు దూరం చేయి అని. ఇంకొక మాట ఏమంటున్నాడు తెలుసా? నీ ఉపదేశం నాకు దయచేయి. అంటే అర్థం ఏమిటి? నాకు నడత, కపటపు నడత పోవాలి అంటే నీ ఉపదేశం, ఏది చేయాలో ఏది చేయకూడదు, నీ వాక్య వెలుగులో నన్ను నడిపించు, నేను కాపాడబడతానయ్యా. విసిగిపోయిన వ్యక్తి ఏడుస్తూ చేస్తున్న ప్రార్థన. ఈ కపటపు నడుతున్న తర్వాత నేను ఎక్కువగా వివరించక్కర్లా. జీవితంలో అన్నీ నష్టపోతాం, లాభం వచ్చినట్టే ఉంటుంది, అది కరిగిపోతానే ఉంటుంది. కానీ ఎప్పుడైతే నీ వాక్యానుసారంగా ప్రభువుకు అప్పగించుకొని, అయ్యా దయచేసి నన్ను కనికరించి నీ కపటపు నడత లేకుండా నన్ను తప్పించి నడిపించు, ఈ ఉపదేశంతో బతికించంటే అలా నడిపిస్తాడండి. ఫలితం ఏమిటి? ఆ కిందే రాశాడు, నన్ను సిగ్గుపడనీయకము. ఎక్కడికెళ్ళినా సిగ్గుపడకుండా దేవుడు చేస్తాడు. లేదు కపటపు నడత మోసపు నడత నడిచావనుకో, ఈ రోజు కాకపోయినా రేపైనా నువ్వు చేసిన పనులు బట్టి తప్పకుండా సిగ్గుపడతావు. ఎవరో నిన్ను సిగ్గుపరచక్కర్లా. అది ఎలుగు అంటాడు, నేను సిగ్గుపడకుండా ఉండునట్లుగా నడతను మార్చయ్యా, నీ వాక్యం ద్వారా స్థిరపరిచాయి. ఎంత చక్కగా ఉన్న ఈ మాటలు. ఈరోజైనా ఈ మాటలు విన్నాకైనా ఒక్క క్షణం ఆయన వైపు తిరిగి నేను సిగ్గుపడని వ్యక్తిలాగా ఇంటైనా బయటైనా, దైవ కార్యాల్లోనైనా, వ్యవసాయ వ్యాపారంలోనైనా, నా మనుగడలో నా జీవితంలో సిగ్గుపడకుండా తల ఎత్తుకు తిరిగే కృప నాకు కావాలని అడిగి చూడండి. అనుభవిస్తే తప్ప మీకు అర్థం కాదు. అందుకని అట్టి కార్యం జరగాలని ఈరోజు సేవకుడిగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు మిమ్మల్ని సిగ్గుపడనీయకుండా తల ఎత్తుకుని ఘనపరిచి నడిచే కృప దయచేయునుగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు. చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. ఎవ్వరూ సిగ్గుపడకుండానట్లుగా, అవమానాలు పాలు కాకుండా నడతను సరిచేసి అద్భుతం జరిగించి ఘనమైన నీ నామానికే మహిమ కలుగునట్లు కృపను విస్తరింపజేసి ఉపదేశంలో నడిపించండి. పిల్లల్ని పెద్దలను దీవించండి. చదువుల్లో తోడై ఉండండి. ఆహారంలోనూ ఆరోగ్యంలోనూ సమాధాన సంతోషంలో స్థిరపరచండి. మెళుకువగలిగిన ప్రార్థనా జీవితాన్ని కలుగచేయండి. అనేకులు సాక్షులుగా నిలబెట్టండి. వృద్ధులకు ఆరోగ్యం కలుగచేయండి. మా ప్రార్థన కోరుకున్న వారికి మేలుతో తృప్తిపరచండి. కార్యాన్ని సఫలం చేయండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.